అరుదైనటువంటి నీలిరంగు పుట్టగొడుగులకు సంబంధించి తెలంగాణలో ఈ అరుదైనటువంటి నీలిరంగు పుట్టగొడుగుల్ని కనుక్కున్నారు. మరి ఖమ్మం జిల్లాలో పెనుబల్లి అలాగే కనకగిరి అడవుల్లో ఇవి మనకి కనపడ్డాయన్నమాట. ఒరిజినల్గా ఇక్కడికి సంబంధించినటువంటివి కాదు, ఇది న్యూజిలాండ్కి సంబంధించినటువంటి జాతి. బట్ మన భారతదేశంలో చాలా రేర్గా కనపడుతుంది. అయితే తెలంగాణలో మొట్టమొదటిగా ఆదిలాబాద్ అటవీ ప్రాంతంలో గుర్తించారనమాట. ఆ తర్వాత మిగతా అడవుల్లో కూడా కొద్ది కొద్దిగా గుర్తిస్తూ వస్తూ ఉన్నారు. అయితే వీటికి సంబంధించి చూస్తే బ్లూ పింక్ గిల్ అనేసి, అలాగే స్కై బ్లూ మష్రూమ్ అని కూడా వీటిని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ మష్రూమ్స్ యొక్క టోపీ రంగు అన్నటువంటిది గులాబీ కలర్లో, వైలెట్ కలర్లో, మెరిసే నీలం కలర్లో ఉంటుందన్నమాట. అయితే ఇవి ఎంటలోమా జాతికి సంబంధించినటువంటివి. ఎంటలోమా జాతికి సంబంధించినటువంటి చాలా మష్రూమ్స్లో విషపూరిత జాతులు ఉంటాయి. కాబట్టి ఈ మష్రూమ్స్ని తినాలా వద్దా అన్నటువంటి దాని మీద చర్చ అన్నటువంటిది మొదలైనప్పుడు, లేదు వీటిని ఆహారంగా ఉపయోగించకూడదు అన్నట్టుగా నిపుణులు హెచ్చరించారనమాట. ఎందుకంటే అవి విషపూరితమా కాదా మన దేశంలో ఉన్నవి అనేసి మనకు స్పష్టంగా తెలీదు. అలాంటప్పుడు మనం రిస్క్ తీసుకోకూడదు అనేసి. అయితే ఇప్పటిదాకా చేసినటువంటి ప్రాథమిక రసాయన విశ్లేషణలోకి వచ్చేసరికి కొత్త బయో యాక్టివ్ సమ్మేళనాలు అన్నటువంటి వీటిలో ఉన్నాయి అన్నట్టుగా సూచించడం జరిగింది. దానివల్లే వీటికి ఇంత డిఫరెంట్ కలర్ అన్నమాట.